మొన్ననే పుష్ప టూ అయింది. పుష్ప టూ ఇన్సిడెంట్ కూడా మనం చూసాం. ఆ టైంలో Allu Arjun గారు వెళ్ళి Movie చూడడం, ఆ సమయంలో ఫుల్ రష్గా ఉండడం, ఒక తల్లి కొడుకు అనేది చనిపోయారు అక్కడ. సో దాని గురించి చూసి ఇప్పుడు యాక్షన్ తీసుకున్నారు కదా పోలీసులు Allu Arjun మీద. అంటే బెయిల్ కూడా, నాన్ బెయిల్ కూడా కష్టమే అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి ఆ టాపిక్ మీద?
లైక్ వాళ్ళు చేసింది కరెక్టే. ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎళ్ళారు కదా!
హ్మ్.
తప్పే.
ఓకే.
సో, కరెక్టే గదా!
ఓకే.
ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎళ్ళున్నా అయ్యేది. ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎళ్ళడం వల్ల ఇద్దరు చనిపోయారు.
ఓకే. Allu Arjun arrest చేయడం కరెక్టే అంటారా? ఒక సినిమా నటుడిని, ఒక హై పొజిషన్‌లో ఉన్న పర్సన్ని అరెస్ట్ చేయడం కరెక్టే అంటారా?
తప్పు చేసినప్పుడు అరెస్ట్ చేయడం కరెక్టే కదా! ఏదన్నా.
తప్పు అంటే ఏ టైప్ ఆఫ్ తప్పులా కనపడుతుంది? అంటే సినిమా అంత లెవెల్లో ఉంది, ఆయనకి క్రేజ్ ఉంది, ఈ టైంలో బయటికి రాకూడదని తప్ప, బయటకు వచ్చేయడం తప్ప?
ఇన్ఫర్మేషన్ ఇవ్ ఇచ్చి ఇవ్వకుండా వచ్చారు. అదే చేసిన తప్పు.
ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇవ్వకుండా వచ్చి అన్ఎక్స్పెక్టెడ్గా క్లౌడ్లో వచ్చి రష్గా ఉన్న ప్లేస్లోకి వచ్చి Movie పరంగా చూస్తే ఎఫెక్ట్ ఉంది.
అవును.
ఓకే. అంటే ఇప్పుడు Allu Arjun గారు బేసికల్లీ Allu Arjun గారు ఎప్పుడైనా ఇలా టైప్ ఆఫ్ సిచ్యువేషన్లో ఇలాంటి మూవీస్కి వచ్చారా? అంటే ఫస్ట్ టైం మూవీస్కి ఎప్పుడైనా వచ్చారా?
లేదు.
మన పుష్ప టూకి రావడం వల్ల ఇన్సిడెంట్ అయిందంటారా?
అవును.
ఓకే. అంటే అంటే ఎలా అనిపిస్తుంది? అంటే అరెస్ట్ చేయడం గుడ్ అంటారా, బ్యాడ్ అంటారా?
నేను చెప్పలేను. అంత తెలీదు.
అంటే ఎంత ఎవరైనా మిస్టేక్ చేస్తే అరెస్ట్ చేయడం కామన్గా ఉంటుంది.
ఆ! అవును.
సో ఏదైనా ఒక అంటే చనిపోయిన పర్సన్స్కి ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటారని నమ్మకం ఉందా? Allu Arjun ఉంటాడా? ఉండాలి కదా బేసిక్గా.
ఆ! ఉండాలి.
మీరేం చెప్తారా? ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండాలనుకుంటారా, అంటే అమౌంట్ ఇచ్చేసి వదిలేయడం అంటారా?
ఉండాలి సపోర్ట్‌గా. అమౌంట్ ఇచ్చి అసలు వదిలేసేటట్టయితే ఎందుకు? ఉండాలి, సపోర్ట్‌గానే ఉండాలి.
Yeah! Okay.